శాస్త్రీయ విద్యా సాధనకై, ప్రభుత్వ విద్యా పరిరక్షణకై నిరంతరం ఉద్యమిస్తున్న పీడీఎస్యు విద్యార్థి సంఘం ఈ నెల 29న విజయవాడలో రాష్ట్ర స్థాయి జనరల్ కౌన్సిల్ను జయప్రదం చేయాలని పీడీఎస్యు నాయకులు బి సిద్ధు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రామచంద్రపురం పట్టణంలో స్థానిక ఎస్సీ అంబేద్కర్ బాయ్స్ కళాశాల హాస్టల్లో పీడీఎస్యు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా పీడీఎస్యు నాయకులు బి సిద్ధు మాట్లాడుతూ, 1974 ఏర్పడిన పీడీఎస్యు స్వేచ్ఛ, సమానత్వం కోసం, శాస్త్రీయ విద్యా సాధన కొరకు, నూతన ప్రజాస్వామిక వ్యవస్థాపక నిర్మాణం కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తుందన్నారు.
సమానత్వం కోసం, శాస్త్రీయ విద్యా విధానం కోసం, విద్యను జాతీయకరణ చేయాలనే ఉద్దేశంతో అనేక పోరాటాలు నిర్వహించింది. ఆ క్రమంలోనే పీడిఎస్యులో అనేక మంది తమ విలువైన ప్రాణాలను అర్పించారు. జార్జిరెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాదు, జేసీఎస్ ప్రసాదు, శ్రీపాద శ్రీహరి, కోలా శంకర్, స్నేహలత రెడ్డి లాంటి వీరులందరూ కూడా పీడిఎస్యు విద్యార్థి సంస్థలో అమరులయ్యారు. అదేవిధంగా నేడు పీడిఎస్యు దేశవ్యాప్తంగా అనేక సమస్యల మీద పోరాటం చేస్తుంది. ఆ క్రమంలో పీడిఎస్యు సంస్థని బలోపేతం చేయడం కోసం ఈ నెల 29వ తేదీన విజయవాడలో బాలోత్సవ భవనంలో పీడిఎస్యు జనరల్ కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. ఇందులో దేశంలో, రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకందరికీ అమ్మఒడి, విద్య దీవెన, వసతి దీవెన ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదే పాత బకాయిలు విడుదల చేయాలని చేస్తున్నాం. అదేవిధంగా నీటు ఎంట్రన్స్ టెస్ట్లో జరిగిన అవినీతి అక్రమాలపై సమగ్ర దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దేశంలో విద్యార్థుల సమస్యల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి జీడిపిలో 6% వరకు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ క్రమంలోనే పీడిఎస్యు సంస్థ యొక్క నిర్మాణాన్ని బలోపేతం చేయడం కోసం మరి విజయవాడలో 29వ తేదీన ఈ జనరల్ కౌన్సిల్ జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నలుమూలల నుంచి తరలి రావాలని కోరుతున్నాం.